Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
రాఖీ పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీ రికార్డు స్థాయిలో అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందిని క్షేమంగా గమ్యస్థానాలకు చేరవేసిందని రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్కరోజులో నలభై ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది మహిళలు వినియోగించారని వెల్లడించారు. ఇరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల మంది నగదు చెల్లించి బస్సులో ప్రయాణం చేశారని పేర్కొన్నారు. రాఖీ పర్వదినం రోజున రికార్డు స్థాయిలో ముప్పై రెండు కోట్ల రాబడి ఆర్టీసీకి వచ్చిందన్నారు. అందులో మహాలక్ష్మి పథకం ద్వారా పదిహేడు కోట్లు, నగదు చెల్లింపు టికెట్ల ద్వారా పదిహేను కోట్ల వరకు వచ్చిందని తెలిపారు. ఆర్టీసీ చరిత్రలో ఒక్క రోజులో ఇంత మొత్తంలో ఆదాయం ఎప్పుడూ రాలేదన్నారు. భారీ వర్షంలోనూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరవేసిన ఆర్టీసీ సిబ్బందిని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు.